రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం భాగంగా గత 5 రోజులుగా అవగాహన కల్పిస్తూ ప్రజలకు వివరిస్తూ ఈ రోజు ఐదో రోజు కావడంతో 1వ వార్డులో ఏసీఏ వెంచర్లో స్వచ్ఛదనం పచ్చదనం పై అవగాహన సదస్సులో తూముకుంట మున్సిపల్ కమిషనర్ వెంకట గోపాల్ కృష్ణ మాట్లాడుతూ వర్షాకాలం కావడం వల్ల సీజన్ వ్యాధులు వ్యాపించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చెత్తాచెదారం లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలని ఆయన తెలిపారు. అనంతరం పార్కు స్థలములో మొక్కలు నాటారు. అనంతరం పల్లవి స్కూల్లో విద్యార్థులకు స్వచ్ఛదనం పచ్చదనంపై విద్యార్థులకు తూముకుంట కమిషనర్ వేణుగోపాల్ కృష్ణ వివరించి విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు.
మనం పీల్చే గాలి కల్తీ, మరి ఇన్ని కల్తీలల్లా మానవుని యొక్క ఇమ్యూనిటీ అనేది ఎక్కడ తట్టుకుంటుంది? కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు అందరూ కూడా సేంద్రియ ఫుడ్, ఆర్గానిక్ ఫుడ్ అని అంటున్నాం. ఒకప్పుడు అంతా కూడా ఆర్గానికే, ఎక్కడ పండించిన ప్రతి ఒక్క పంట కూడా ఆర్గానికే. అప్పుడు పచ్చి రొట్ట లేకపోతే పశువుల ద్వారా వెలువడే సేంద్రియ ఎరువులను వాడి ఈల్డ్ తక్కువ వచ్చినా సరే కానీ మంచి రుచికరమైనటువంటి వంటలు, భోజనాలు అంటే ఆహార ధాన్యాల దిగుబడి ఉంటుంది. ఈరోజు దిగుబడి ఎక్కువ కావాలని అనేక పెస్టిసైడ్లు, అనేక కెమికల్స్, తర్వాత ఇష్టమున్నట్టుగా మనము ఈ పర్యావరణంతో మనం ఆడేటువంటి యొక్క ఈ చదరంగ ఆటలో ఎప్పటికీ ఓటమి మనదే. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాలు ఈరోజు కేరళలో వచ్చినాయి, వాయనాడు అనుకుంటా. అక్కడ ఎందుకు వస్తున్నాయి అక్కడ? కాబట్టి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, ప్రజలారా, మనం ఒకటే ఆత్మ అంటే తాను మారితే, తాను తెగితే కత్తి తెగుతుంది అనేటువంటి ఒక నానుడి ఉంది. మనం మారితేనే సమాజం మారుతుంది. మార్పు అనేది ఒక రోజులో జరిగేటువంటి ప్రక్రియ కాదు. మార్పు అనేది నిరంతరంగా జీవ పరిణామ క్రమంలో జరిగేటువంటి ఒక నిరంతరమైన ప్రక్రియ. ఆ ప్రక్రియను కొనసాగించాలంటే ప్రతి ఒక్కరూ భుజం భుజం తట్టుకొని నిరంతర శ్రామికుల వలె, సైనికుల వలె మనం ఈ యొక్క ఉద్యమాన్ని కొనసాగించాలి. అవగాహన పెరుగుతుంది. Prevention is better than cure అంటారు. తట్టు తగిలినాక కట్టు కట్టకంటే ముందు తట్టు తాకకుండా మనము జాగ్రత్త పడాలి, అంటే చూసి నడుచుకోవాలి. ఇవన్నీ కూడా సమాజంలో ఇవన్నీ ఎక్కడో కొత్త రాకెట్ సైన్స్ లేదు ఇక్కడ. ఇక్కడ ఏం ఏరోనాటిక్స్ సైన్స్ లేదు ఇక్కడ. ఇక్కడ ఏం జరుగుతుందంటే మన దైనందిన జీవితంలో మనం చేసేటువంటి మిస్టేక్స్ మన కళ్ళ ముందు మనకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నాయి. ఆ కనిపించినటువంటి వాటినే పాటల రూపంలో, పదజాల రూపంలో భావ వ్యక్తీకరణ చేస్తున్నాం. ఈ భావ వ్యక్తీకరణతోటే మనిషి మారుతాడు. కాబట్టి అందరం కూడా ఈచ్ వన్ ప్లాంట్ వన్ అంటే కంపల్సరీ ఒక మనిషి అనేటోడు ప్రతి సంవత్సరం, ఒక సంవత్సరం కాదు, నేను పుట్టిన బై నేను పెట్టేసిన చెట్టు, నీ బర్త్డేకి ఒక చెట్టు పెట్టు, ప్రతి బర్త్డేకి ఒక చెట్టు పెట్టు, ఆ చెట్టు నువ్వు ఎప్పుడు కాపాడు, ఆ ప్రతి బర్త్డేకి ఆ చెట్టు దగ్గర పోయి చూసి మళ్ళీ ఇంకో చెట్టు పెట్టు.
ఇట్లా చేస్తే ఏమవుతుందంటే పర్యావరణం అనేది, ఎందుకంటే అర్బనైజేషన్ పెరుగుతుంది, పట్టణీకరణ పెరుగుతుంది, సిమెంట్ కాంక్రీట్ జంగల్ ఏర్పడుతుంది, బిల్డింగ్లు ఏర్పడుతున్నాయి. మనం నీటి గుంతలు, నీటి గుంతలు, ఇంకుడు గుంతలు అంటున్నాం, ఇంకుడు గుంతలు చేస్తలేము, అంత సిమెంట్ వేస్తున్నాం. మరి ఇక్కడ నీళ్లు పడుతున్నాయి, ఎక్కడ పోతున్నాయి? మరి ఇక్కడ నువ్వు బోరేస్తే నీళ్లు పడతలేవు. ఎందుకు పడతలేవు? మరి నీ నీళ్ళు ఎక్కడ పోయినాయి? నువ్వు మీదికి వెళ్ళి ఒక లేయర్ వేసినావు, మరి మీది నుంచి పడే నీళ్లు కిందికి పోవాలి, పోతేనే కదా అది రీసైకిల్ అయ్యేది. రీసైకిల్ లేకుండా నువ్వు అడ్డం పడ్డప్పుడు అది ఎక్కడికి పోవాలి అంటే, అది ఒక ప్రకృతి వైపరీత్యం వచ్చి లాతూర్, మహారాష్ట్ర వంటి భూకంపాలు ఎందుకు వచ్చినాయి అంటే విచ్చలవిడిగా బోర్లు వేయడం ద్వారా భూకంపాలు వచ్చినాయి. ఏ దానికి ఒక కారణం ఉంటుంది, అది కాలానుగుణంగా లేటుగా తెలిసినప్పటికీ కారణం లేనిది ఎక్కడ కూడా ప్రకృతి వైపరీత్యం అనేది లేదు. ఆ ప్రకృతి వైపరీత్యానికి కారణం ఎవడు? ఖనిజాలు తీయడానికి, ముడి సరుకులు తీయడానికి, పెట్రోల్ తీయడానికి, అంటే మానవుని యొక్క సౌలభ్యానికి, మానవ మనుగడకు మనం ప్రకృతితో ఎప్పటికీ యుద్ధాన్ని ప్రకటించినప్పుడు ఆ ప్రకృతి చేసే యుద్ధంలో మనం ఒక చీమ లెక్క ఎదురు కూడా నిలబడలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇవన్నిటినీ గమనంలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా అంత పెద్ద రాకెట్ సైన్స్ లేకుండా మన వద్ద మనం ఏం చేయాలి, మనం ఏం చేస్తే బాగుంటుంది, ఈ రోజు ఏం చేస్తే రేపు ఎట్లా బాగుంటుంది అనేటువంటి ఒక సింపుల్ టెక్నాలజీ. రెండో తరగతి, మూడో తరగతి, ఐదో తరగతి విద్యార్థులు ఉండే పాఠం పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, ఈ రెండు అంశాలు పర్యావరణ సమతుల్యత. ఈకోసిస్టమ్ అందరు చదువుతారు. ఒక కొలనులో ఈకోసిస్టమ్ ఎట్లా జరుగుతుంది అనేది మనం సైన్స్లో చదువుకుంటాం. ఆ రకంగా ఇవన్నిటిని మనం కాపాడుకున్నట్టయితే మనమే పెద్ద దేశానికి సేవ చేసినట్టుంటుంది. మనమే బార్డర్ మీద తుపాకీ పట్టుకొని అక్కడ శత్రు దేశాలతోని మనం పోరాడినంత గొప్ప పుణ్యం మనకు వస్తుంది. కాబట్టి ఇవన్నిటిని గమనంలో పెట్టుకొని ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, అదేవిధంగా ప్రజలారా, అందరం కూడా కలిసి కట్టుగా చేస్తేనే మార్పు అనేది వస్తుంది. మార్పు ఏ ఒక్కరితోని రాదు, మార్పు అనేది నిరంతర ప్రక్రియ. అందరూ కూడా ఇందులో భాగస్వామ్యులు అవుతారని, భాగస్వామ్యులు కావాలని, ఈ రోజు చేసే ఈ ప్రక్రియ 5 రోజులతో ఆగిపోకుండా నిరంతరం 365 రోజులు 24x7 లెక్క ఎప్పటికప్పుడు అందరూ కూడా అలర్ట్గా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, ఇంతటితో ఇప్పుడు నెక్స్ట్ మనం ఈ పచ్చదనంలో భాగంగా పచ్చదన కార్యక్రమంలో మీరందరూ పాల్గొని ఆ పుణ్యాన్ని, ఆ భాగస్వామ్యాన్ని మీరందరూ తీసుకోవాలని తెలియజేసుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
ఆకాశం చుక్కల లెక్క.
మనకి స్కూల్లో మన ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ మేడం నిర్వహిస్తున్నారు. పరిసరాల పరిశుభ్రత అంటే మనం చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేయడం వల్ల ఈగల దోమలు వస్తాయి. వెలుగుల్ని నింపాలిరా కన్నా, వెలుగుల్ని నింపాలి.
పచ్చదనం కార్యక్రమంలో భాగంగా తూముకుంట మున్సిపాలిటీలో తేదీ 5/8/2024 నుండి తేదీ 9/8/2024 వరకు రాష్ట్ర ప్రభుత్వం వారు సూచించిన మార్గదర్శకాల మేరకు రోజువారీగా అన్ని వార్డులు, 16 వార్డులు అన్ని కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, వనమహోత్సవం కార్యక్రమాలను విరిగా ప్రజల్లో అవగాహన కల్పిస్తూ ఐఈసీ యాక్టివిటీస్ చేస్తూ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వారు ఇచ్చిన లక్ష్యానికి అనుగుణంగా 16 వార్డు లోపల అన్ని చెట్లను బ్లాక్ ప్లాంటేషన్ కానీ, అవెన్యూ ప్లాంటేషన్ కానీ, అదేవిధంగా పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమం కానీ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమస్య వీధి కుక్కల నిర్వహణ, కుక్క కాటు వేయకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అదేవిధంగా వీధి కుక్కలను ఎలా నియంత్రించాలి అనేటువంటి దాంతో బ్లూ క్రాస్ వారితో ఒప్పందం చేసుకున్న దరిమిలా వారితో కూడా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయించుకొని 16 వార్డులో ఉన్నటువంటి వీధి కుక్కలను కూడా పట్టి వాటిని స్టెరిలైజేషన్ చేసి తిరిగి అదే లొకాలిటీస్లో విడిచిపెట్టడం జరుగుతుంది. ఈ రకంగా ప్రజల్లో, అదేవిధంగా పాఠశాల విద్యార్థుల్లో, కళాశాల విద్యార్థుల్లో అవగాహన కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉన్నత పాఠశాల తూముకుంట, ప్రభుత్వ ఉన్నత పాఠశాల యాంజాల్లో ఈ యొక్క స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం పైన వ్యాసరచన పోటీలను, వక్తృత్వ పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు మెమెంటోలు కూడా అందజేయడం, ప్రశంస పత్రాలను అందజేయడం జరిగింది. ఈ రకంగా తూముకుంట మున్సిపాలిటీలో చెత్తను రెడ్యూస్ చేద్దాం, రీయూజ్ చేద్దాం, రీసైకిల్ చేద్దాం అనేటువంటి నినాదంలో ఇంటింటికి ఎస్హెచ్జి మెంబర్స్ కానీ, line departments, medical department, veterinary department, ASHA anganwadi కార్యకర్తలు, ఎస్హెచ్జి ఆర్పీసు, తర్వాత పురపాలక సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు, విద్యారంగంలో ఉపాధ్యాయులు కూడా అందరూ కూడా పాలు పంచుకొని ర్యాలీతో ప్రారంభించుకొని ఈరోజు చెట్టు నాటే కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుంటున్నాం. ఈరోజు తెలంగాణ సాంస్కృతిక కళాసారథి కళాకారుల చేత కూడా ప్రజల్లో అవగాహన కల్పించడం జరిగింది. ఈ రకంగా ఈ యొక్క ఈ సీజనల్లో వచ్చే అంటువ్యాధులు ప్రబలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితేనేమి, పచ్చదనాన్ని పెంపొందించడంలో అయితేనేమి, ఈ చెత్త ఘన వ్యర్థాల నిర్వహణలోనైతేమి ప్రజలకు ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తూ ప్రజలకు కావాల్సిన మౌలిక వసతులను కల్పించడంలో తూముకుంట మున్సిపాలిటీ ముందు వరుసలో ఉంటుందని తెలియజేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
Bhavana News Channel, please like, share, subscribe.